హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం భారతదేశంలోని ముఖ్య నదులలో ఒకటైన గోదావరి నది గురించి తెలుసుకుందాం. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలోని త్రయంబక్లో పుట్టింది. ఇది అరేబియా సముద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోదావరి నదికి మరో పేరే గౌతమి నది. గోదావరి నదిని గౌతమి నది అని కూడా పిలుస్తారు. ఒకానొకప్పుడు గౌతముడు అనే మహాముని భారతదేశంలో కరువు ఏర్పడినప్పుడు తినడానికి తిండి కూడా లేకుండా ఉన్న సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తితో తోటి ఋషులకు మరియు శిష్యులకు కరువు నుండి విముక్తి కలిగించడం కోసం అన్నపానాలు దొరికే ఏర్పాటు చేశాడు. అప్పుడు ఆ ఋషులు తమకు లేని తపోశక్తులు గౌతమునికి ఉన్నాయని ఈర్ష్యతో ఒక మాయా గోవును పంపి గౌతముడి పాడి పంటలు నాశనం చేయించారు. గౌతముడు ఒక దర్భతో ఆ గోవును అదిలించగా అది మరణించింది. అప్పుడు గౌతముడు తాను చేసిన గోహత్యా పాతకానికి నివృత్తి చేసుకోవడం కోసం శివుణ్ణి ఒప్పించి గంగను భూమి మీదికి తెప్పించాడు. ఆ గంగయే గోదావరి నది. ఈ నదిని చనిపోయిన గోవు మీద నుండి ప్రవహించేలా చేశాడు. గంగ ప్రవాహానికి గోహత్యా పాతకం నుంచి విముక్తి చేసుకున్నాడు. ఆ గోవుకి స్వర్గప్రాప్తి కలిగింది. ఆ స్థలమే ఇప్పుడు గోష్పాద క్షేత్రం. ఈ క్షేత్రమే మన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కొవ్వూరు పట్టణం. దీనిని గోష్పాద క్షేత్రంగా పరిగణిస్తారు. శివుని యొక్క రూపానికి నెలవే త్రయంబకేశ్వరం. బ్రహ్మగిరి శిఖరంపై ఉద్భవించి 2000 అడుగుల ఎత్తు నుండి చెంగలించి తూర్పు దిక్కున ప్రవహించే పునీత గంగధారయే గోదావరి నది. ఇక్కడ గోదావరి నదిలో పితృదేవతలకు శ్రాద్ధకర్మలు జరిపించిన వారికి మోక్షం కలుగుతుంది అని నమ్ముతారు. గోదావరి నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ఈ పుష్కరాల సమయంలో గోదావరి నది స్నానానికి దేశంలోని నలుమూలల నుండి భక్తులు వస్తారు. గోదావరి నది ఒడ్డున చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మన తెలంగాణలోని గోదావరి నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలు బాసర, భద్రాచలం, ధర్మపురి, కాళేశ్వరం. ఈ గోదావరి నది నిజామాబాద్ జిల్లా కందుకుర్తి దగ్గర మన తెలంగాణలోకి ప్రవేశిస్తుంది. తెలంగాణలోని గోదావరి నది తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలు, వాటి గురించి తెలుసుకుందాం.
మొదటిది బాసర. ఈ బాసర క్షేత్రం ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఈ క్షేత్రంలో గోదావరి నదీ తీరాన సరస్వతి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తే మంచి విద్యాబుద్ధులు కలుగుతాయని నమ్ముతారు. మరొక పుణ్యక్షేత్రం కరీంనగర్ జిల్లాలోని ధర్మపురి క్షేత్రం. ఇక్కడ నరసింహస్వామి గుడి ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి యోగా నరసింహస్వామిగా దర్శనమిస్తాడు. గోదావరి నదీ తీరాన ఉన్న మరొక పుణ్యక్షేత్రం కాళేశ్వరం. కాళేశ్వరంలో ఒకే పానపట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒక లింగం శివుని రూపమైతే మరొక లింగం యముని రూపంగా దర్శనం ఇస్తాయి. ఇక్కడ గోదావరి నది, ప్రాణహిత నది, సరస్వతి నదులు కలిసి ఒకే చోట త్రివేణి సంగమంగా ఏర్పడతాయి. తెలంగాణలోని గోదావరి నదీ తీరాన ఉన్న మరొక పుణ్యక్షేత్రం భద్రాచల క్షేత్రం. ఇది చాలా ప్రసిద్ధిగాంచినది. ఇక్కడ సీతారాములు భద్రగిరి పైన కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. భద్రాచలానికి 35 కిలోమీటర్ల దూరంలో పర్ణశాల ఉంది. అక్కడ శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై వనవాసం చేశాడు. ఇక గోదావరి నది తెలంగాణలోని భద్రాచలం దిగువన నుండి ఆంధ్రప్రదేశ్లోకి ప్రవహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా గోదావరి నదీ తీరాన చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవి చాలా ప్రసిద్ధి చెందినవి. మొదటి క్షేత్రంగా కొవ్వూరు అని పేర్కొంటారు. దీనిని గోష్పాద క్షేత్రంగా పిలుస్తారు. ఇంకొక క్షేత్రం పట్టిసీమ. ఇక్కడ శివుడు వీరభద్రుడిగా దర్శనమిస్తాడు. గోదావరి నది తీరాన గల క్షేత్రాల్లో మరొకటి రాజమండ్రి నగరంలోని కోటిలింగాల ఆలయం. ఈ ఆలయం చాలా చారిత్రాత్మకమైనది. అంతేకాదండి, గోదావరి పుష్కరాల్లో రాజమండ్రికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని మరొక పుణ్యక్షేత్రం ర్యాలీ. ఈ ర్యాలీ అనేది ఆత్రేయపురంలోని ఒక గ్రామం. ఇక్కడ శివకేశవులు ఇద్దరు జగన్మోహిని మరియు శివుని అవతారంలో దర్శనమిస్తారు. మరొక పుణ్యక్షేత్రం కోటిపల్లి. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని పామర్రు మండలంలోని ఒక గ్రామం. ఇక్కడ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి మరియు శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
ఇక మరొక క్షేత్ర విషయానికి వస్తే ముక్తేశ్వరం. ఇది చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. తూర్పుగోదావరి జిల్లాలోని అమలాపురానికి 14 కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరాన ఉన్న క్షేత్రమే ముక్తేశ్వరం. ఇక్కడ శివుడు ముక్తేశ్వరుడుగా రుద్రాక్ష రూపంలో దర్శనమిస్తాడు. గోదావరికి అవతలి పక్క ర్యాలీ మరియు ఇవతల పక్క ముక్తేశ్వరం ఉంటాయి. ఇక ఆంధ్రప్రదేశ్కి చెందిన పుణ్యక్షేత్రాల్లో మరొకటి మందపల్లి. ఇక్కడ శనీశ్వర ప్రభావాన్ని నివారించుకోవడానికి చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేయించుకుంటారు. మరొక పుణ్యక్షేత్రం ముక్కామల. దీనిని త్రిపద్మ క్షేత్రంగా పిలుస్తారు. మరొక పుణ్యక్షేత్రం అయినవిల్లి. ముక్తేశ్వరానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినవిల్లిలో వినాయకుడు ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడి పుణ్యక్షేత్రంలో 2 గోపురాలు ఉంటాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నది తీరాన ఉన్న పుణ్యక్షేత్రాల్లో చివరిది అంతర్వేది. అంతర్వేది పుణ్యక్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొలువుదీరాడు. అంతర్వేది నరసింహస్వామి క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. ఇవండి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నదీ తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలు. వీలైతే అందరం ఒకసారి దర్శించుకుని ముక్తిని పొందుదాం. ఈ గోదావరి నది సుమారు 1465 కిలోమీటర్ల దూరం పయనిస్తూ తూర్పున గల బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరి నది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రవహిస్తూ ధవళేశ్వరం దగ్గర గౌతమి మరియు వశిష్ఠ పాయలుగా చీలి విడిపోతుంది. గౌతమి గోదావరి నది యానాం దగ్గర మరియు వశిష్ఠ గోదావరి నది అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇవండి ఈరోజు మనం గోదావరి నది గురించి తెలుసుకున్న విషయాలు. మరొక నది గురించి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.